Hello friends, welcome back to our channel. Sri Lanka ఒక ద్వీప దేశం. ప్రస్తుత శ్రీలంక పేరు సంస్కృతం నుంచి వచ్చింది. లంక అంటే తేజస్సు గల భూమి లేదా ద్వీపం అని అర్థం. శ్రీలంక పేరు ప్రస్తావన రామాయణం, మహాభారతాల్లో కూడా కనిపిస్తుంది. సంస్కృతంలో శ్రీ అంటే భవ్యమైంది అని అర్థం. శ్రీలంకలో నివసించిన పూర్వీకులు వేదకాలానికి ముందు కాలానికి చెందిన వారిని భావిస్తున్నారు. శ్రీలంకలోని అత్యంత ముఖ్యమైన హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తాయి. హిందూ కావ్యం రామాయణంలో శ్రీలంక గురించి ప్రస్తావన ఉంది. రామాయణ కావ్యంలో భూభాగం లంకగా వర్ణించబడింది. సాధారణంగా లంక అంటే జలావృత భూభాగం అని అర్థం. లంక రాజ్యాన్ని దేవశిల్పి విశ్వకర్మ ధనాధిదేవత కుబేరుడు కొరకు నిర్మించాడు. కుబేరుడు దుష్టుడైన సవతి తమ్ముడైన రావణుడి చేత రాజ్యభ్రష్టుడయ్యాడు. ఆధునిక నగరమైన వారియాపోలా రావణుడికి విమానాశ్రయంగా ఉందని పురాణాల ద్వారా తెలుస్తోంది. శ్రీలంకలోని హిందువుల కోసం నిర్మించిన అత్యంత పురాతనమైన దేవాలయాలలో ఒకటి కటరాగమ ఆలయం. ఇక్కడ ఆలయాన్ని 16వ శతాబ్దంలో నిర్మించినట్టు తెలుస్తోంది. కార్తికేయ సుబ్రహ్మణ్యం కొలువైన ఆలయం ఇది. మవిద్దపురం కందస్వామి ఆలయం శ్రీలంకలోని అత్యంత ప్రసిద్ధ హిందూ దేవాలయాలలో ఒకటి. ఇక్కడ శివపార్వతుల పుత్రుడు స్కందదేవుణ్ణి పూజిస్తారు. ఈ ఆలయాన్ని తమిళనాడుకు చెందిన చోళ యువరాణి నిర్మించినట్లు శిలాశాసనాల ద్వారా తెలుస్తోంది. మురుగన్ ఆశీర్వాదం కోసం ఏడాది పొడవునా భారీ సంఖ్యలో భక్తులు హాజరవుతారు. శ్రీలంకలో అత్యంత ప్రాచుర్యం పొందిన దేవాలయాలలో ఒకటి శ్రీ పొన్నంబలం మనేసర్ కోవిల్. ఇక్కడ శివుడు కొలువై ఉన్నారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తి ఆలయాన్ని గుర్తు చేస్తే ఎత్తైన పైకప్పు ఉంటుంది. ఇది ప్రపంచంలోనే పురాతన హిందూ దేవాలయాలలో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. శ్రీలంకలో హిందువులు ఆరాధించే ఆలయాల్లో అత్యంత ప్రసిద్ధి పొందిన ఆలయం నాగులేశ్వర ఆలయం. కీరిమలై సెక్రెడ్ వాటర్ స్ప్రింగ్ దగ్గర ఈ ఆలయాన్ని దర్శించాలంటే ముందుగా అక్కడ ఉన్న పవిత్రమైన చెరువులో స్నానం చేయాలి. ఈ ఆలయ దర్శనం ఆత్మ ప్రక్షాళన చేస్తుందని హిందువుల నమ్మకం. శ్రీలంకలోని మొదట శ్రీ శాంకరీదేవి ఆలయాన్ని రావణుడు నిర్మించినట్లు చెబుతారు. ఆది శంకరాచార్య రాసిన అష్టాదశ శక్తి పీఠాల్లో ఇది ఒకటి. శాంకరీదేవి ఆలయం కోనేశ్వరం ఆలయానికి ఆనుకుని ఉంది. శ్రీలంకలోని పురాతన ప్రసిద్ధ దేవాలయాలలో ఒకటి తిరుకోణేశ్వరం ఆలయం. ఈ ఆలయం హిందూ పుణ్యక్షేత్రం, శివుని 5 నివాసాలలో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. తమిళనాడు రాష్ట్రానికి అతి సమీపంలో ఉండే శ్రీలంకలో వినాయకుణ్ణి పెళ్ళయ్యార్ అని పిలుస్తారు. ఈ దేశంలో కూడా అనేక వినాయక దేవాలయాలు ఉన్నాయి. అరియాలై సిద్ధి వినాయకర్, కటరగామ ఆలయాలు అత్యంత ప్రసిద్ధిగాంచినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.